Hi friends, welcome to my channel. ఈ రోజు మరొక వీడియో అయితే మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో ఏంటి అంటే, మేము సడన్గా పూణే నుండి రాజమండ్రి దగ్గర మా అమ్మ వాళ్ళ ఇంటికి చొప్పాలు వెళ్తున్నామండి. ఎందుకు ఇంత సడన్గా వెళ్తున్నాం ఏంటంటే లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. వీడియో చివరి వరకు చూ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చివరిలో చెప్తాను ఏమైంది ఏంటి ఎందుకు వెళ్తున్నాం సడన్గా అని సడన్గా. సో ఇక్కడ వచ్చేసి మేము మార్నింగ్ టెన్ కల్లా బయలుదేరామండి పూణే నుంచి. ఆ రోజు చాలా లేట్ అయిపోయింది. ఆ ముందు రోజే మేము షిరిడీకి వెళ్ళి వచ్చాము. ఫ్రైడే మార్నింగ్ వచ్చాము. సో ఫ్రైడే మార్నింగ్ ఫోర్ కల్లా దిగాము. మళ్ళీ టెన్ కల్లా అన్నీ సర్దుకుని బయలుదేరిపోయామన్నమాట. సో నేను, మా వారు, ఇంకా మా రియో, అలానే మా చెల్లి వచ్చిందని చెప్పాను కదా పూణేకి మా ఇంటికి. సో తను కూడా తీసుకుని ఇంకా అందరం కూడా రాజమండ్రి దగ్గర మా ఊరికి అయితే బయలుదేరిపోయామండి. సో ఇక్కడైతే చాలా ట్రాఫిక్ ఉంది. వెళ్ళే దారిలో ఏమైందో ఏంటో తెలియదు కానీ ఎలక్షన్స్ వల్ల రోడ్లు అవి క్లోజ్ చేశారండి. సో ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. చూడండి ఎంత పడుకుందో. మహా అయితే ఒక టూ త్రీ కిలోమీటర్స్ అయినా ఉంటుందండి ట్రాఫిక్. అలా అంతా నిలిచి ఉండిపోయిన వాహనాలు మరి చూడండి. అదే వీడియో చూపిస్తున్నాను మీకు. చాలా ఫుల్ రష్ అయిపోయింది. సో చాలా ట్రాఫిక్ ఉందన్నమాట దానివల్ల. అలానే మేమైతే ఎందుకు వెళ్తున్నాం ఏంటి అంటే, మా అమ్మకి చేయి విరిగిపోయిందండి. అంటే మాకు ఆవు ఉంది, ఆవు వచ్చి గుద్దిందంట. గుద్దినప్పుడు పడిపోయింది. చెయ్యి బలవంతంగా ఆంచినప్పటికి చెయ్యి అనేది బోన్స్ అనేవి విరిగినాయి అంట. సో దానికైతే మా అమ్మగారికి సర్జరీ చేశారు. సో మా అమ్మని చూడాలని చెప్పి వెళ్తున్నామన్నమాట. మాకు సడన్గా తెలిసిందన్నమాట. మాకు థర్స్డే తెలిసింది. మేము ఫ్రైడే బయలుదేరిపోయామన్నమాట అప్పటికప్పుడు. సో దానికి సర్జరీ కూడా అయిపోయింది. ఇప్పుడైతే పర్లేదండి, బాగానే ఉంది. ఎలా ఉంది ఏంటి అనేది మీకు వీడియో చివరిలో కూడా మీకు నేను యాడ్ చేస్తాను, చూడండి ఫొటోస్ అన్నవి. కానీ ఇప్పుడైతే పర్లేదు, బాగానే ఉందన్నమాట. మా అమ్మ వాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డు ఉందండి. సో ఆరోగ్యశ్రీ కార్డు మీదే రాజమండ్రిలో విజయ హాస్పిటల్లో సర్జరీ అన్నది చేశారన్నమాట. సో అన్నీ ఫ్రీ అండి. కాకపోతే ఇంకా ట్యాబ్లెట్స్కి రూమ్ రెంట్ అవన్నీ మనం పెట్టుకోవాలి. రూమ్కి వచ్చేసి డైలీ త్రీ థౌసండ్ రూపీస్ అండి ఏసీ రూమ్ అయితే. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఖచ్చితంగా ఏసీ రూమ్ తీసుకోవాలి. ఇంకా చాలా పెయిన్ వస్తుందండి హ్యాండ్ అయితే. అలానే ఇక్కడ మా రియో అయితే ఇంకా ఫుల్ నిద్రపోయింది కాల్లో. మా చెల్లి నిద్రపోయింది, పక్కన మా రియో కూడా నిద్రపోయింది. సో మేమైతే వెళ్ళామండి, ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోయాము. చాలా నైట్ అయిపోయిందండి వెళ్ళినప్పటికీ. అంటే మధ్యలో ఆగుతూ ఆగుతూ వెళ్ళాము. కంటిన్యూస్గా డ్రైవింగ్ చేయలేరు కదా, సో అందుకు ఆగుతూ ఆగుతూ వెళ్ళామండి. ఇంకా ఇప్పుడైతే ప్రజెంట్ మా అమ్మ ఇంటికి వచ్చేసిందని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి బాగానే ఉంది. కాకపోతే డే బై డే డ్రెస్సింగ్ అని చేయాలి హ్యాండ్కి. అలానే టెన్ డేస్కి ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేసుకుని ట్యాబ్లెట్స్ అన్నవి తీసుకోవాలండి, అసలు మానుతుందా లేదా అని చెప్పి. ఇప్పుడైతే పర్లేదు, అంతా ఓకే అండి. సో ఈ వీడియో ఇంతటితో అయిపోయిందండి. చూడండి మా అమ్మ ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను ఎలా ఉంది అంటే. So thank you for watching. Please like, share and subscribe to my channel. Thank you.